Case నేను డీల్ చేస్తాను భాను. శివానంద్, డాక్టర్ రమ్య ఇద్దరిని చంపింది ఒకే హంతకుడు.
అర్థమైంది సార్. ఈ కేసు విషయంలో ఏ హెల్ప్ కావాలని అడగండి. మీతో పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉంది.
Thank you so much.
My pleasure sir.
Joe, నువ్వు
ఇతను ఎవరినో చూసినట్టు చెప్తున్నాడు సార్.
ఎవరిని?
సార్, నిన్న రాత్రి రెండు గంటలు అయి ఉంటుంది. ఆ గొడవ నుంచి ఒకడు బయటకు వెళ్ళడం నేను చూశాను సార్.
అతని మొహం చూసావా?
అతను పొడుగ్గా ఉన్నాడు సార్. మొహం చూడలేకపోయాను. మొహం కనపడకుండా ముసుగేసుకుని ఉన్నాడు సార్.
హుడెడ్ జాకెట్ చీఫ్, విశ్వరూపంలో తల మీద వేసుకొస్తారు, అదేనా?
అవును మేడం. గోడౌన్కి వెళ్లే ముందు ఆ సీన్లో ఆ డ్రెస్సు ఫైట్కు ముందు.
ఏ మేము విశ్వరూపం సినిమా పదిసార్లు చూసాం, నువ్వేం చూసావు అది చెప్పు.
బయటకు వచ్చి ఓ పెద్ద జీపు జీపు లాంటి బండిలో వెళ్ళాడు సార్.
ఏం కలర్?
వీధి దీపాల వెలుతురులో నలుపు అనిపించింది సార్.
ఏం జీప్? ఫోర్డ్, మహీంద్రా, మారుతి?
కంపెనీ జ్ఞాపకం లేదు సార్.
ఇదిగో ఇటు చూడు, ఇటువంటిదేనా?
అవును మేడం, ఇటువంటి జీపే.
సరే నువ్వు వెళ్ళు.
Thanks madam.
ఏ ఇట్రా.
సార్,
నైట్ రెండు గంటలకి నీకు ఇక్కడేం పని?
నేను గార్మెంట్స్ కంపెనీలో నైట్ షిఫ్ట్ పనిచేస్తాను సార్. కంపెనీ బస్ కూడా అదిగో అక్కడే ఆగుతుంది. దిగి వచ్చేటప్పుడు చూశాను సార్. హత్యలు చేసేవాళ్ళని వదిలేస్తారు, ఇలా సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళని చావగొడతారు సార్. మీలాంటి కానిస్టేబుల్స్ వల్లే సార్ మాకు తలనొప్పి.
ఎవరా కానిస్టేబుల్?
ఏయ్, ఆయన కూడా పెద్ద ఆఫీసర్ తెలుసా? తక్కువ చేసి మాట్లాడకు. కానిస్టేబుల్ అంటే
సారీ సార్.
పోరా, పిలిచినప్పుడు రావాలి. నన్ను కానిస్టేబుల్ అంటాడా? ఏంటా నువ్వు కొంచెం కూడా పోలీసుంటే భయం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడేవాడిని పట్టుకొని డ్రాయర్లో బాంబు పెట్టాలి. మీ కామెడీగా ఉంది కదా.
జో, కానిస్టేబుల్ జో.
డాక్టర్ రమ్య చాలా మంచి ఆవిడ సార్. ఫోరెన్సిక్ ప్యాథాలజిస్ట్గా నాతో చాలా కేసుల్లో పనిచేశారు. ఆవిడని ఎందుకు చంపేశారో అర్థం కావడం లేదు సార్. పదేళ్ల అమ్మాయి ఉంది సార్. పాపం ఉరి తీసి చంపేశారు సార్. దాంతో ఆపలేదు. రాత్రి రెండు గంటలై ఉంటుంది. అప్పుడే ఆమె ప్రాణాలు పోయాయి. అంతవరకు ఆమెను చిత్రహింసలు పెట్టాడు.
తర్వాత హత్య చేయబడేవాడు లాయర్. ఇది తెలుసుకోవడమేనా నీ లీడు?
కాదు సార్, డాక్టర్ రమ్య, శివానంద్ వీళ్ళతో కనెక్ట్ అయ్యే లాయర్స్ని షార్ట్ లిస్ట్ చేశాం. ఆల్రెడీ పది మంది డేటాబేస్లో ఉన్నారు. We are analysing it sir.
So వాళ్ళందరినీ ఇంట్లో ఉండమని చెప్తారా?
వర్క్ చేస్తున్నాం సార్, వదిలిపెట్టాం.
ఏ మోటివ్లో వెతుకుతారు? ఎవరిని సస్పెక్ట్స్ అని విచారిస్తారు? టీవీ ఛానల్స్ ఏమంటున్నాయో చూస్తారా?
శివానంద్, డాక్టర్ రమ్య ఇద్దరిని హత్య చేసిన హంతకుడు ఒకడే అయ్యుండొచ్చునని, అతను తరువాతి వ్యక్తిగా గురిపెట్టింది ఒక లాయర్నని, దానికన్నీ సిద్ధం చేసుకున్నాడని క్రైమ్ బ్రాంచ్లో నమ్మకమైన వ్యక్తుల ద్వారా బండారం బయటపడింది.
ఎవరు బయటపెట్టిన బండారం? మన డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా మీడియాతో మాట్లాడుతున్నారా? పబ్లిక్లో ఎంత చెడ్డ పేరో తెలుసా? చీఫ్ సెక్రటరీ డైలీ ఫోన్ చేసి అప్డేట్స్ అడుగుతున్నారు.
ఒక్కొక్కసారి మర్డర్ జరిగిన తర్వాత విక్టిమ్ ఫోన్ నుంచి మీ టీంకి కాల్ వస్తోందని చెప్తున్నారు. That's disturbing Ranjith.
విక్టిమ్స్కి mask వేస్తున్నాడు, కోడ్ నెంబర్స్ ఇస్తున్నాడు, హత్య చేసి ఫోన్ చేస్తున్నాడు. This is strange. Arrest చేసి ఎవరినైనా విచారించాలంటే చెప్పు, అరేంజ్ చేస్తాను. Crack the damn case for God sake.
Chief, ఒక విషయం గమనించారా? శివానంద్ కార్ ఫ్యాక్టరీ రాకూడదని పోరాడినందువల్ల ఒక పాడైపోయిన కార్ గోడౌన్. రెండో విక్టిమ్ డాక్టర్ రమ్య అయినందువల్ల ఆవిడకొక hospital godown.
Yes, you right. Next victim lawyer. So ఏదైనా ఓల్డ్ కోర్ట్ అయి ఉండొచ్చు, లేదా కోర్టుకి సంబంధించిన ప్రెమిసెస్ అయి ఉండొచ్చు. Note it down.
Done chief.
Hi guys.
Hi chief.
ఎవరైనా బాగా ఉతికేయాలనిపిస్తోంది.
అందుకే మేము వచ్చాం.
డీజీ దగ్గర ఒక వారం టైం అడిగారు, అలాగే కేసు క్లోజ్ చేయాలి.
ఒక స్కార్పియో వాడుతున్నాడు, అది తప్ప ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
What if
Shivanand, doctor Ramya లాంటి సొసైటీకి మంచి చేసేవాడిని వాడు హత్య చేస్తున్నాడు అనుకున్నా కూడా నెక్స్ట్ వాడి టార్గెట్ ఒక లాయర్. అక్కడే లాజిక్ తంతోంది.
ఏ
లాయర్స్లో మంచి వాళ్ళు ఉంటారా?
అన్ని చోట్ల మంచి వాళ్ళు ఉంటారు జో, ఇక్కడ మనం లేవు.
చీఫ్ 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 నేను కొంచెం వెయిట్ చేస్తాను ప్లీజ్.
Okay come. ఏంటమ్మా స్ట్రాంగ్ అయిన అమ్మాయి అనుకున్నాను, ఇంత వీక్గా ఉన్నావే.
శివానంద్కేమో మేక ముసుగు, డాక్టర్ రమ్యకి సింహం ముసుగు. వాడి ఉద్దేశం ఏంటి?
ఇదేంటి కొత్తగా ఒక అమ్మాయి టాటూ? ఏంటి జో, నువ్వేమేం అడగవా?
ఇంగ్లీష్ సినిమా చూసే అమ్మాయి చీఫ్, ఏమైనా చేస్తుంది.
రే, నా జోడియాక్ సైన్ రా, వర్గో.
చీఫ్, అయ్యో చీఫ్, అయ్యో ఓకే.
చీఫ్, చీఫ్, నీకేమైనా తిక్క? పెద్ద Mary common feeling.
Wait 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 Shivananda మర్డర్కు ముందు మనకు పంపించిన బొమ్మకి మేక మాస్కే కదా వేసింది. What is his date of birth?
Twenty sixth March
అంటే సన్సైన్ ఏరీస్, మేక ముసుగు.
Doctor Ramya date of birth?
eighteenth May nineteen seventy one.
That means Taurian, దునపుత ముసుగు.
మార్చి నెలలో పుట్టిన కమ్యూనిస్ట్ని మే నెలలో పుట్టిన డాక్టర్ని చంపబోతున్నట్టుగా వాడు మనకి క్లూ ఇచ్చాడు.
అప్పుడు సింహం అంటే లియో. పుట్టిన మంత్ జూలై ఆర్ ఆగస్ట్.
అంటే వాడు నెక్స్ట్ హత్య చేయబోయేది ఆ మంత్లో పుట్టిన ఒక లాయర్ని. కానీ ఇంకో పాయింట్ చీఫ్, వాడు హత్య చేసిన వాళ్ళందరినీ ఊరేసే చంపాడు. కానీ ఆ తర్వాత షూట్ చేశాడు కూడా. శివానంద్ని షూట్ చేసింది నాలుగు సార్లు, డాక్టర్ రమ్యని షూట్ చేసింది మూడు సార్లు.
సో
నాకు తెలిసినంత వరకు వాడు నలుగురిని హత్య చేయడానికి ప్లాన్ చేసినట్టున్నాడు. డాక్టర్ శివానంద్కి ఫోర్ బుల్లెట్స్, డాక్టర్ రమ్యకి త్రీ బుల్లెట్స్, నెక్స్ట్ హత్య చేయబోయే వాడికి టూ బుల్లెట్స్, ఇలా ప్లాన్ చేసి ఉంటాడు.
కానీ ఆ ఫోర్ డిజిట్ కోడ్ తెలియట్లేదు చీఫ్, క్రాక్ చేయాలి.
మనం ఎలా ఆలోచిస్తామని వాడు ఆలోచిస్తున్నాడు. So we have to be fast than him.
అన్నయ్య, ఏమైంది? వదినా, అన్నయ్య, వదినా, త్వరగా రండి అన్నయ్య.
హే రంజిత్, రీసెంట్గా జరిగిన ట్వంటీ ఫిఫ్త్ స్కూల్ రీయూనియన్ కూడా ఎగ్గొట్టేశావు. పెద్ద పోలీస్ ఆఫీసర్.
కొంచెం బిజీగా ఉన్నాను.
ఓకే, రిలాక్స్. స్ట్రైట్గా విషయానికి వస్తాను. ఒక పోలీస్ వాడికి రాకూడని వ్యాధి, లుక్స్ లైక్ పార్కిన్సన్స్.
పార్కిన్సన్?
కొంచెం ఆలోచించి చూడు రంజిత్. కొద్ది రోజులుగా నువ్వు నీకే తెలియకుండా నీ రైట్ హ్యాండ్ యూజ్ చేయడం ఆపేసుంటావు. మిడిల్ బ్రెయిన్లో డోపమైన్ సెల్స్ సెక్రియేట్ అవుతాయి. ఆ సెక్రీషన్ ఆగిపోతే ఈ కండిషన్ వస్తుంది. ముందు కాళ్ళు చేతులు కంట్రోల్ లేకుండా కొంచెం కొంచెంగా వణకడం మొదలవుతుంది. మొద్దుబారిపోతాయి. నీ సెన్స్ ఆఫ్ స్మెల్, వాసన శక్తి కూడా తగ్గిపోయి ఉంటుంది.
అవునా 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 అవునా
కాళ్ళు చేతులు మూమెంట్స్ బాగా తగ్గిపోతాయి.
ఇంతకీ నువ్వు చెప్పొచ్చేదేంటి?
రంజిత్, ఇప్పుడు నువ్వు ఉన్న ఈ కండిషన్ ఇనిషియల్ స్టేజ్, అందుకనే నీకు ఇలా జరుగుతోంది.
ప్రేమ, పోలీస్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఈ విధంగా చేతులు కాళ్ళు నేను ఊహించలేకపోతున్నాను. దీనికి మెడికేషన్ ఏం లేదా?
ఉంది, టెంపరరీ రిలీఫ్. రంజిత్, నువ్వు ఇంకొంచెం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తే మంచిది. I know you do, you'll get better.
But permanent cure లేదా?
సర్జరీ ఒక ఆప్షన్. ఇప్పటికీ ట్రీట్మెంట్ ఇచ్చి చూద్దాం, కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేద్దాం.
బట్ ప్రేమ, నేను కేసు డీల్ చేస్తున్నా. I'm fine, I'm fine.
మీరు కొంచెం మాట్లాడకుండా ఉంటారా? ఏం చేయాలో తను చెప్తుంది. నువ్వు చెప్పు ప్రేమ.
Take a break. Emotions disturb అయితే ఈ వణుకు ఎక్కువ అవుతుంది. లీవ్ పెట్టి మైండ్కి రెస్ట్ ఇవ్వు. ఈ మెడిసిన్స్ తీసుకో.
నాకు ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఉంది. నేను
తెలుసుగా, సిటీలో నువ్వు ఒక్కడివే పోలీస్ ఆఫీసర్వా?
కాదు ప్రేమ, ఇది చాలా ముఖ్యమైన case.
Ranjith, I'm gonna give you two weeks time. ఆ కేసు సాల్వ్ చేసి నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే తీరాలి.
నేను చూసుకుంటాను Prema, don't worry.
Okay, see you guys.
Thanks.
Take care.
రేపు మీరు ఫుల్ రెస్ట్లో ఉండాలి, ఓకే?